హాయ్ అండి, మా ఆయన అయితే బయటికి వెళ్ళినప్పుడు 2 మొక్కలు అయితే తీసుకొచ్చాడు. ఒకటి ఎర్ర గులాబీ, ఒకటి పింక్ గులాబీ. ఒకటి 50 రూపాయలు పడింది, 2 కలిపి 100 రూపీస్. 3 కుండీలు ఉంటే 2 మొక్కలు ఎందుకు తెచ్చాడో నాకైతే అర్థం కాలేదు. అయితే ఎంతో కష్టపడి మొక్కలు మట్టి చాలా రోజులు అయిపోవడం వల్ల చాలా గట్టిగా అయిపోయింది వాటర్ లేక. మేమైతే విజయవాడ వెళ్ళినప్పుడు ఇంక వాటర్ ఏం పోయాక అలాగ అయిపోయినాయి అనమాట. అయితే తర్వాత అయితే మళ్ళీ 2 మొక్కలు తీసుకొచ్చి ఇట్లాగైతే తవ్వి మొత్తం మళ్ళీ ఫ్రెష్గా 2 మొక్కల్లో 2 కుండీలు నాటారు. ఒక్క కుండీలో మట్టి తవ్వుతుంటే ఆ కుండీ మొత్తం బ్రేక్ అయిపోయింది. తర్వాత ఆ మట్టిని అయితే మళ్ళీ మొత్తం ఎత్తేసి మొత్తం మా ఆయనే క్లీన్ చేసేసారు. తెచ్చిన 2 మొక్కల్లో పింక్ గులాబీ అయితే పువ్వులు బాగానే ఇస్తుంది, ఎర్ర గులాబీ అయితే ఒక మొక్క కూడా ఇవ్వట్లేదు. తర్వాత ఈ పింక్ గులాబీ చూడడానికి చాలా బాగుంది. ఉన్న 2 కుండీల్ని ఇలా అయితే సెట్ చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.